నేను ఆనందించేవాడనై ఉన్నాను అన్నాడు దేవుడు. కాబట్టి దేవుణ్ణి అడిగడిగి తెలుసుకో, భక్తుల్ని అడిగడిగి తెలుసుకో. ఎంతమంది ఈ మాటతో ఫిక్స్ అయ్యారు? చేతులు ఎత్తండి. తప్పకుండా తెలుసుకుంటామన్నా, ఇప్పటిదాకా గుడ్డిగా అలా కూర్చుండిపోయాం, ఈ రోజు నుంచి ఇక మేము అన్ని అడిగడిగి తెలుసుకుంటాం, నేర్చుకుంటామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొట్టుకోండి. అంటే మీకు మీరే, అంటే మంచి నిర్ణయానికి వచ్చారు కాబట్టి. ఓకేనా? ఒకవేళ ఇప్పటిదాకా నీకు సువార్త తెలియకపోతే ఈరోజు చెప్పాను, యేసు వంటి పరిశుద్ధుడు లేడు, యేసు వంటి పరిపూర్ణుడు లేడు, యేసు వంటి న్యాయవంతుడు లేడు, యేసు వంటి ప్రేమామూర్తి లేడు, యేసు వంటి మాదిరి లేదు. మాదిరి లేదు. చాలా మంది నీతి బోధలు చేశారు కానీ బతుకు బతకలా. కానీ యేసు ఏది బోధించాడో అది బతికి చూపించిన ఒకే ఒక్క వ్యక్తి ప్రపంచంలో యేసుక్రీస్తు ఒక్కడే. ఏది బోధించాడో దాన్ని బ్రతికి చూపించాడు. చాలామంది వక్తలు, మహానుభావులు నీతి మాటలు చాలా చెప్పారు. ప్రపంచంలో ఉన్న పనులన్నిటికల్లా తేలికైన పని ఏంటంటే ఎదుటోడికి నీతులు చెప్పటం. ఏంది? ప్రపంచంలో ఉన్న పనులన్నిటికీ ఈజీ వర్క్ ఏంటో తెలుసా? ఎదుటోడికి నీతులు చెప్పటం. చెప్పమంటే ఎంత చెబుతారు ఒక్కొక్కడు, స్త్రీలు పురుషులు. కానీ ప్రపంచంలో అతి కష్టమైన పని అంటే తెలుసా? చెప్పిన నీతిని అనుసరించి బతికి చూపించటం. అలా చూపించిన ఒకే ఒక్క వ్యక్తి నా ప్రభు అయిన యేసుక్రీస్తు. కొడితే గట్టిగా హల్లెలూయా. ఇక వినండి, పరిశీలించుకుంటారు కదూ, అన్ని అడిగడిగి తెలుసుకుంటారు కదూ. రైట్. ఏది చేసినా స్పష్టత కలిగి ఉండండి. ఇది నా సందేహం, సందేశం. సందేహాన్ని గురించి మొదలుపెట్టి ఒక సందేశంలోకి వచ్చాను ఇప్పుడు. మీరు ఏది చేసినా దానిలో స్పష్టంగా ఉండండి, స్పష్టంగా తెలుసుకోండి. తెలియకపోతే అడిగి తెలుసుకోండి. సీనియర్స్ ఉంటారు మీతో పాటు చర్చికి వచ్చేవాళ్ళు, మీకంటే ముందు దేవుడిని వెంబడించేవాళ్ళు. అలా అలా అడగండి, అడిగి నేర్చుకోండి. గుడ్డిగా మాత్రం ఫాలో అవ్వద్దు. Okay, right. ఇప్పుడు చదివిన మూలవాక్యం దగ్గరకు వద్దాం. ఏమన్నాడు పౌలు గారు అది చూడండి. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం.
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను,
వెనక ఉన్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడుచు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ఇప్పుడు ఇక జాగ్రత్తగా వినండి. ముందు చెప్పాలనుకున్న విషయం చెప్పేశాను. ఇక్కడ కూర్చున్న మీలో ఇంకా ఎవరైనా మారు మనసు పొందకపోతే, బాప్తిస్మం పొందకపోతే నీకు ఇదే పిలుపు. అన్నా, నేను ఇంతవరకు తెలియక నిర్లక్ష్యం చేశాను, ఇప్పుడు నేను స్పష్టంగా తెలుసుకున్నాను. నేను ఇక మారు మనసు పొంది క్రీస్తు రక్తంలో కడగబడి యేసయ్య బిడ్డగా నేను మారాలనుకుంటున్నాను. నేను కూడా క్రొత్త జన్మ అనుభవంలోకి రావాలనుకుంటున్నాను. నా పాత జీవితాన్ని బాప్తిసం ద్వారా సమాధి చేయబడాలనుకుంటున్నాను. అన్నా, నా రక్షణ కోసం ప్రార్థన చేయండి. నేను తప్పకుండా బాప్తిస్మం పొందగోరుతున్నాను. ఇక యేసయ్య బిడ్డగా నేను బతకాలనుకుంటున్నాను అన్నోళ్ళు ఉంటే చేయొత్తండి. అలా చేతులు ఎత్తినటువంటి వాళ్ళు ఎవరు? ఒకసారి లేచి నిలబడండి. చేతులు ఎత్తిన వాళ్ళు లేచి నిలబడండి. శాలేమన్నా, నాకు ఇంతవరకు తెలియదు, స్పష్టత లేదు కనుక నేను నిర్లక్ష్యంగా ఉన్నాను. ఈరోజు నేను స్పష్టంగా తెలుసుకున్నాను. నేను తప్పకుండా రక్షింపబడాలనుకుంటున్నాను అన్న అన్నోళ్ళు.